SANGAREDDY జిల్లా గుండ్ల మాచనూర్లో కూలెంట్ కంపెనీ ప్రమాదంలో మృతి చెందిన కార్మిక కుటుంబ సభ్యులు కంపెనీ ముందు నిరసనకు దిగారు. ఈ నిరసనకు ఎంఆర్పీఎస్ నాయకులు మద్దతు తెలిపారు. ప్రమాదంపై కంపెనీ యాజమాన్యం స్పందించకుండా మొండిగా వ్యవహరిస్తుందని ఎంఆర్పీఎస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు న్యాయం చేసే వరకు ధర్నా విరమించమని హెచ్చరించారు.
కోవాలెంట్ పరిశ్రమలో జరిగిన ప్రమాదం నిన్న సాయంత్రం దాదాపుగా 3:30-4 గంటలకు ప్రమాదం జరిగితే యాజమాన్యం కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇవ్వకుండా రాత్రి సమయంలో సమాచారం ఇవ్వడం మరి యాజమాన్యం మరి కార్మికుల పట్ల ఏ విధంగా మరి వారి వ్యవహారం ఉన్నదనేది ఇక్కడ మనకు తేటతెల్లమవుతుంది. బాధితులు ఎవరైతే ఉన్నారో అత్నూర గ్రామానికి చెందినటువంటి వినోద్ కుమార్ను మరి వారి కుటుంబ సభ్యులకు యాజమాన్యం కోటి రూపాయలు మరి చెల్లించి వాళ్ళ భార్యకు అక్కడ పర్మనెంట్ మరి ఉద్యోగం కూడా కల్పించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ వెంటనే ఈ యాజమాన్యం పైన కూడా మేము కలెక్టర్ గారు కూడా దృష్టి తీసుకుపోతాం. జార్ఖండ్ సంబంధించినటువంటి ముగ్గురు కార్మికులు మరి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, వారి కుటుంబాలకు కూడా న్యాయం చేయాలి. లేని పక్షంలో ఎంఆర్పిఎస్ అలాగే ప్రజా సంఘాలు మరి మండలకు సంబంధించి అందరం కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి వారికి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ డిమాండ్ చేస్తూ.